శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. లాస్ట్ వీడియోలో నేను అమ్మవారి పూజ అయితే వారాహి అమ్మ పూజ అయితే చూపించాను. విగ్రహం అంటే ఆ అభిషేకం అన్నీ అయితే చూపించానండి. ఈ వీడియోలో ఏంటంటే విగ్రహం లేకపోయినా పూజ ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది అయితే చూపిస్తున్నాను. ఇంట్లో ఉన్న వస్తువులతోటే. అలానే మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలి, పీఠం వేసుకోవాలనుకున్నామో అక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద క్లాత్ అయితే పరుచుకొని తర్వాత మూడు గుప్పిలు కానీ ఐదు గుప్పిలు కానీ బియ్యం పోసుకొని పసుపు కుంకుమలు వేసుకొని తర్వాత అమ్మవారి ఫోటో అయితే పెట్టుకోవాలండి. అమ్మవారి ఫోటో వారాహి అమ్మ ఫోటో ఉంటే పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే లలితాదేవిదైనా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే లలితాదేవి స్వరూపాలే వారాహి అమ్మ కాబట్టి లలితాదేవినైనా పెట్టుకోవచ్చు. లలితాదేవి కూడా లేదనుకుంటే లక్ష్మీదేవి దుర్గమ్మను అమ్మవారి కింద భావించి పెట్టుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా అయితే పువ్వులతో అలంకరించుకొని పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నానండి. ఒక రాగి చెంబులో వాటర్ పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఇలా పువ్వు అయితే పెట్టుకున్నాండి. మీ దగ్గర చెంబు ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదండి. తర్వాత ఇక్కడ నాకు దగ్గర వినాయకుడిది విగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నానండి. మీ దగ్గర వినాయకుడి విగ్రహం లేకపోతే పసుపు వినాయకుడిని అయితే చేసుకొని పూజలు అయితే పెట్టుకొని ప్రతిరోజు కూడా పసుపు వినాయకుడిని అయితే మార్చుకుంటూ ఉండాలండి. అదే మన దగ్గర విగ్రహం ఉంటే గిన మామూలుగా అయితే యథావిధిగా అలానే ఉంచాలండి, కదపకుండా. మీ దగ్గర లేకపోతే పసుపు వినాయకుడిని అయితే పూజలు అయితే పెట్టుకొని ప్రతిరోజు తీసుకొని పెట్టుకోవచ్చండి. తర్వాత దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఈ విధంగా అయితే దీపాలు వెలిగించుకున్న తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ ముడుపు అయితే కట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ముడుపు కట్టిన వీడియో కూడా అయితే ఆల్రెడీ అయితే పోస్ట్ అయితే చేశాను. ఎవరికన్నా ముడుపు కట్టుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే ముడుపు అయితే కట్టుకొని పూజలో ఆ తొమ్మిది రోజులు కూడా అయితే పూజలు అయితే పెట్టుకోండి. ముడుపు అయితే అస్సలు కదలపొద్దండి. ఎక్కడైతే పూజ చేసుకుంటున్నామో అక్కడే అమ్మవారి దగ్గర ఆ ముడుపు ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ముడుపు ఈ విధ ఇక్కడ పువ్వులు అయితే పెట్టుకొని అలంకరించుకుంటున్నానండి. అమ్మవారి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఎర్రటి పుష్పాలతో అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎర్రటి పువ్వులు ఉంటే ఎర్రటి పువ్వులతో అయితే పూజ చేసుకోవచ్చు. ఎర్రటి పువ్వులు అన్ని పువ్వులు లేవు అనుకుంటే ఎర్ర అక్షింతలు కలుపుకొని అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ కుంకుమ ఎలానో మన దగ్గర అంటే తెచ్చి పెట్టుకుంటాం కదా అమ్మవారికి పటాలకు అన్నిటికీ కుంకుమ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా అమ్మవారికి కుంకుమ అర్చన లాగా అయితే చేసుకోవచ్చండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ విధంగా అయితే నా దగ్గర పువ్వులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు ఇక్కడ పువ్వులు ఎక్కువ అయితే చూపిస్తున్నాను. ఎర్ర అక్షింతలు ఎలా కలపాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఆ తొమ్మిది రోజులు కావాల్సిన అక్షింతలు అయితే చేసుకొని పెట్టుకుంటే ప్రతిరోజు కూడా మనం ఆ అక్షింతలతోటి అమ్మవారికి అయితే అష్టోత్తర నామాలు చదువు చదువుకోవచ్చండి. పువ్వులు పెట్టుకొని తర్వాత కుంకుమార్చన చేసుకొని ఈ అక్షింతలతో అయితే చేసుకోవచ్చు. పువ్వులు దొరకనప్పుడు ఈ అక్షింతలైన అష్టోత్తర నామాలు అయితే చదువుకోవచ్చండి. ఇక్కడ నేను పువ్వులతో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నా దగ్గర పువ్వులు ఉన్నాయి కాబట్టి తర్వాత అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకుంటున్నాను. అలానే అక్షింతలు కూడా అయితే నేను కలుపుకొని అక్షింతలతో కూడా అయితే అమ్మవారికి అష్టోత్తర నామాలు అనేది చదువుకుంటున్నానండి. ఇక్కడ నేను మెయిన్గా మట్టి ప్రమిదలలో అయితే నేను దీపాలు అయితే వెలిగించుకున్నానండి అమ్మవారికి. నేను ఓన్లీ రెండు మాత్రమే ఇక్కడ పెట్టాను ప్రమిదలు. తర్వాత అన్ని మట్టి ప్రమిదలలో అయితే చూపిస్తున్నాను.
అమ్మకు పానకము పెట్టాను. అలానే దానిమ్మ కూడా ఎంతో ఇష్టమైన దానిమ్మ కూడా అయితే పెట్టానండి. ప్రతిరోజు సింపుల్గా అయితే అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా బెల్లం పానకం ఈ తొమ్మిది రోజులు అయితే పెట్టండి, చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న వస్తువులే కాబట్టి మన దగ్గర బెల్లం ఉంటుంది, ఇలాచీ ఉంటుంది, అలానే పచ్చకర్పూరం ఇవన్నీ ఉంటాయి. ఆ పానకం వీడియో కూడా అయితే నేను పోస్ట్ అయితే చేశాను, చూడండి ఎలా చేయాలని. ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా బెల్లం పానకం అనేది ప్రతిరోజు అయితే పెట్టండి. అమ్మవారికి నైవేద్యం వచ్చేసి దానిమ్మ అన్న కూడా చాలా ఇష్టం. చిలకడ దుంపలు, శనక్కాయలు, అలానే బెల్లం బూరెలు, బెల్లం అన్నము ఇవన్నీ అయితే చాలా ఇష్టం అమ్మవారికి. మీకు ఏది తోసింది, ఏది నైవేద్యంగా ఉంటే అప్పటికైతే పెట్టండి, అమ్మవారికి చాలా మంచిదండి. ఇక్కడ నేను మట్టి ప్రమిదలలోనే దీపాలు అయితే వెలిగించి సింపుల్గా అయితే ఇంట్లో ఉన్న వస్తువులతోటి అయితే చూపిస్తున్నాను. అవి కొనుక్కొచ్చి ఇవి కొనుక్కొచ్చి పూజ చేయండి అని నేను చెప్పటం లేదు. ఇంట్లో ఉన్న వాటి వస్తువులు ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉంటాయండి. సింపుల్గా అయితే ఈ తొమ్మిది రోజులు అయితే పూజ అయితే చేసుకోండి. అమ్మవారి పూజ ఎంత శక్తిమంతురాలు అంటే వారాహి అమ్మ అంత శక్తిమంతురాలు. మనకు సంవత్సరానికి ఒక్కసారి అదృష్టం అయితే వస్తుందండి. ఈ అవకాశాన్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలానే ఈ అవకాశాన్ని మిస్ చేసుకుంటే మళ్ళీ పదహారు శుక్రవారాలు పూజ అయితే కూడా చేసుకోవచ్చు. కానీ ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఎవరు కూడా మిస్ అయితే చేసుకోవద్దు. ఎవరికైనా అడ్డం వస్తే గన అప్పుడు వచ్చినప్పుడు వదిలేసి మళ్ళీ అమ్మవారి ఉంటే గన త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ ఉంటే చేసుకోండి. ఇదండి ఈరోజు సింపుల్గా అయితే నేను మీకు చూపించాను. ఈ విధంగా అయితే ఉదయం సాయంకాలం దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు అండి. అమ్మకు సాయంకాలం అంటే రాత్రి పూట చేస్తేనే వారాహి అమ్మ పూజ, గుప్త నవరాత్రులు అంటాం కాబట్టి అంటే ఎవరికి తెలియకుండా రహస్యంగా పూజ అయితే చేసుకోవాలండి. రాత్రి పూటే సింపుల్గా ఎలానే మార్నింగ్ మనము పూజ మందిరంలో దీపం పెట్టుకుంటాము, అలానే ఉదయం పెట్టుకొని సాయంకాలం ఈ విధంగా అయితే కుంకుమార్చన అవి అష్టోత్తర నామాలు అన్ని చదువుకొని పూజ అయితే చేసుకోవచ్చు అండి. ప్రతిరోజు కూడా సింపుల్గా అయితే చూపించినాను అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియో మీ దాకా రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.